సార్లందరికీ కూడా, మేడమ్స్కు సార్లకు అందరికీ గౌరవంగా మీరు ఖచ్చితంగా మంచిగా ఉన్నతమైనటువంటి విద్యను నేర్చుకోవాలంటే ఫస్ట్ మీకు క్రమశిక్షణ లోపం బాగా ఉన్నది. దయచేసి మీరు క్రమశిక్షణగా ఉండండి. మీకు అన్ని రకాల సహాయ సహకారాలు నేను అందిస్తూ ఉంటాను. నాతో పాటు దాతలను మన స్కూల్కు తీసుకొస్తానని చెప్పేసి అని కూడా మళ్ళా చెప్తా ఉన్నాను. నా ఫ్రెండ్స్ కావచ్చు, బయట ఉన్నటువంటి వ్యక్తులను కావచ్చు, ఇంకొక వేదికకు వాళ్ళని కూడా తీసుకొచ్చి మీకు ఇక్కడ పరిచయం చేసి ఏంది మీకు ఎక్కడ నెక్స్ట్ మన టెన్త్ క్లాస్ రేపు జరగబోయేటటువంటి ఎగ్జామ్లో ఫస్ట్ క్లాస్ పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మళ్ళొకసారి తెలియపరచుకునేది ఏంటంటే, ఫస్ట్ క్లాస్ పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఖచ్చితంగా ఐదు వేల నూట పదహారుల రూపాయలు మీకు విరాళంగా ఇస్తానని చెప్పేసి అని, సెకండ్ క్లాస్ పాస్ అయినటువంటి వ్యక్తికి కూడా మూడు వేల నూట పదహారులు, థర్డ్ క్లాస్ పాస్ అయినటువంటి వ్యక్తి కూడా రెండు వేల నూట పదహారుల చొప్పున మీకు ఖచ్చితంగా వాళ్లకు ఆ రోజు మిమ్మల్ని సన్మానించి గోల్డ్ మెడల్ వేసి మరి మీకు ఇక్కడ ఇదే మన గురువుల మధ్యలో మీకు సన్మానం ఏర్పాటు చేసి గోల్డ్ మెడల్ అందిస్తానని చెప్పేసి నేను కూడా మీకు ఈ యొక్క సభాముఖంగా చెప్పుకున్నాను. దయచేసి నన్ను ఈ వేదికకు పరిచయం చేసి నాకు అన్ని రకాలుగా ఒక చిన్న విషయం ఏదైనా సందర్భం వచ్చేసి చెప్తే ఖచ్చితంగా నాకు మన ఈ యొక్క యాజమాన్యానికి, మీకు మన గురువులందరికీ కూడా నేను నన్ను ఇక్కడికి పిలిచినందుకు మీకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. Right, okay.